వందనాలండి. ఈరోజు January ఇరవై నాలుగు అందమైన రాహేలు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆదికాండం ఇరవై తొమ్మిది ఇరవైలో యాకోబు రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేసెను. ఆయనను అతడు ఆమెను ప్రేమించటం వల్ల అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. యాకోబు తన కవల సోదరుడైన ఏశావును మోగించిన మోసగించినందున ఏశావు అతన్ని చంపాలని అనుకున్నప్పుడు రిబ్కా అతన్ని తన అన్న లాబాన్ ఇంటికి పంపేసింది. అతను హారాన్ చేరినప్పుడు చరిత్ర పునరావృతం అయినట్లయింది. హారాన్ వెలుపటున్న బావి దగ్గర ఒకే సంఘటన రెండుసార్లు ఈ కుటుంబ చరిత్రలో జరిగింది. అదే బావి దగ్గర ఎలియాజరు ఇస్సాక్ కొరకు రిబ్కాను కనుగొన్నాడు. అదే బావి యొద్ద రా యాకోబు రాహేలును నలభై సంవత్సరాల తర్వాత కలిశాడు. అప్పటి నుండి వారి మధ్య పెరిగిన సంబంధము మనకు ఓర్పు, ప్రేమ గురించిన పాఠాలు కొన్ని నేర్పుతుంది. రాహేల్ పట్ల యాకోబుకున్న ప్రేమలో ఓర్పు కనపడుటే కాకుండా క్రియారూపకంగా ఉంది. తన చిన్న కుమార్తె రాహేలును తనకు పెళ్లి చేయమని రా లాబాన్ని అడిగాడు. తాను ఏ ఆస్తి లేకుండా వచ్చాడు కాబట్టి వివాహ విష సమయంలో ఆనాటి ఆచారం ప్రకారము పెళ్లి కుమార్తెకి ఇవ్వాల్సిన భరణం కింద ఏడు సంవత్సరాలు ఉచితంగా పనిచేస్తాను అన్నాడు. కానీ లాబాను మోసం చేసి పెద్ద కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే కొలవబడతారు అనే మాట నిజం చేస్తూ యాకోబు జీవితంలో అలాగే జరిగింది. కానాన్లో అన్నలాగా వేషం వేసుకొని కనుచూపు తగ్గిపోయిన అతని తండ్రిని మోసం చేశాడు. ఇక్కడ లాబాను రాహేలు అక్క లేయాను రాహేలు పెళ్లి దుస్తుల్లో ముసుగులో పెట్టేసి ఆమెను రాహేలని యాకోబును నమ్మించాడు. తాను ప్రేమించిన రాహేల్నే పెళ్లి చేసుకున్నాను అనుకున్నాడు. తెల్లారాకు తెలిసింది కానీ ఏమీ చేయలేకపోయాడు. కానీ రాహేలు కొరకు ఇంకొక ఏడు సంవత్సరాలు కష్టపడి పనిచేశాడు. ఈ విధంగా యాకోబు తన కొరకు సమర్పించుకునటం వల్ల రాహేలు కూడా అతనిపై ప్రేమ ఎక్కువైంది. వివాహమైన తర్వాత తన అక్కకు పిల్లలు పుడుతున్నారు కానీ తాను గొడ్రాలైనందున చాలా కలవరపడింది. భర్త ప్రేమ కొరకు అక్కతో పోటీ పడింది. తనను తాను సమర్పించుకొని ప్రేమిస్తున్న భర్త ప్రేమను గుర్తించలేకపోయి చాలా కష్టపడింది. మనం కూడా ఇలాంటి తప్పు చేస్తూ ఉంటాం. మన ప్రభు మనల్ని ఎక్కువగా ప్రేమించి తన్ను తాను సమర్పించుకున్నాడు కదా, అయినా కూడా మనం ఉండాల్సిన మనకు ఉండాల్సిన నిశ్చయత మనకు లేదు ఆయన ప్రేమను బట్టి. ఆయన ప్రేమ నిరంతరం ఉంటుంది, మనం పూర్తిగా స్పందించాలి. రాహేలుకు చాలా కాలము గొడ్రాలుగా ఉండిన తర్వాత యోసేపు, బెన్యామీను పుట్టారు. బెన్యామీను పుట్టగానే రాహేలు చనిపోయింది. చింతించాల్సిన విషయం ఏమంటే, అంతగా ప్రేమించిన రాహేలును యాకోబు దారిలోనే పాతిపెట్టాడు. తాను మాత్రం లేయా పక్కన సమాధి చేయబడ్డాడు. రాహేలు మోసం కూడా చేయగలదు. తాము తమ తండ్రి గృహం నుండి అకస్మాత్తుగా బయలుదేరి వచ్చినప్పుడు తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగలించాడు. ఆమె దొంగిలించింది. లాబాను వెతుక్కుంటూ వచ్చి అడిగినప్పుడు వాటిని దాచిపెట్టి తనకు తెలియదని అబద్ధమాడింది. విశ్వాస్యత ఏది సత్యమో ఏది వెలుగో దానిపై ఆధారపడి ఉండాలి. ఆమె నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇది. చెడు చెయ్యొద్దు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయనా, రాహేలుకు అందం ఉంది కానీ మనసులో కల్మషం ఉంది నాయన. మరి అటువంటి కల్మషం లేకుండా పైనున్న అందమే లోపల కూడా ఉంచుకోవాలి అనే ఆలోచన మాకు కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.